వేసవి కాలంలో చాలా మంది నీళ్ళల్లో సబ్జా గింజలు వేసుకుని తాగుతుంటారు. ఇలా చేయడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. అయితే వేడిని తగ్గించడంతో పాటు సబ్జా గింజల వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి సర్వరోగ నివారణి అనేది అందరికీ తెలిసిందే. ఆ తులసి చెట్టు గింజల్నే సబ్జా గింజలు అంటారు. తులసి ఆకుల్లో ఉండే ఆయుర్వేద గుణాలన్నీ సబ్జా గింజల్లో కూడా ఉంటాయి. ముఖ్యంగా calcium, magnesium, iron, fibre, phosphorus, మల్టీవిటమిన్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఇవి అనేక సమస్యలకు మంచి ఔషధంలా పనిచేస్తాయి. టైప్ 2 డయాబెటీస్, కొలెస్ట్రాల్, ఒత్తిడి వంటి సమస్యలకు సబ్జా గింజలతో చెక్ పెట్టచ్చు. సబ్జా గింజల్లో ఆల్ఫా లినోలెనిక్ ఉంటుంది. ఇది ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్. మంటని తగ్గించి ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ని అందించి గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని తీసుకుంటే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. దీనివల్ల శరీరంలోని కొవ్వు తగ్గుతుంది కాబట్టి బరువు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. సబ్జా గింజలను రోజు తీసుకుంటే ఉబ్బరం, ఎసిడిటీ వంటి జీర్ణక్రియ సమస్యలు తొలగిపోతాయి. ఇందులో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం సమస్య కూడా దూరం అవుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు రక్తంలోని షుగర్ స్థాయిలను అదుపులో పెట్టుకునేందుకు సబ్జా గింజలు చాలా సహాయపడతాయి. సబ్జా గింజల్లో ఉండే ఫైబర్ షుగర్ లెవెల్స్ ను వెంటనే తగ్గిస్తుంది. వీటిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరంలోకి ఎలాంటి బ్యాక్టీరియా రాకుండా అడ్డుకోవడంతో పాటు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇందులో ఉండే ఆయుర్వేద గుణాల వల్ల క్యాన్సర్ వంటి జబ్బులు రాకుండా కాపాడుతుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ గింజల్లో ఉండే ఫ్లావనాయిడ్స్, పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొంటాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. సబ్జా గింజలు ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా ఇస్తాయి. చర్మ, జుట్టు సౌందర్యాన్ని పెంచడంలో చాలా ఉపయోగపడతాయి. సబ్జా గింజల ద్వారా ప్రోటీన్, ఐరన్ ఎక్కువగా లభిస్తాయి. ఇవి సోరియాసిస్ వంటి సమస్యలను కూడా దూరం చేస్తాయి. నీటిలో నానబెట్టినప్పుడు ఈ గింజలు కాస్త ఉబ్బుతాయి. దీని మీద ఏర్పడే జెల్ లాంటి పదార్థం నీటిని పీల్చుకుని ఆకారాన్ని మారుస్తుంది. ఇది శరీరాన్ని డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది. అందుకే వేసవి కాలంలో చాలా మంది వీటిని నీళ్ళల్లో వేసుకొని తాగుతుంటారు.